ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విజయవాడ ఉత్సవ్ పేరుతో దసరాకు 10 రోజుల పెద్ద కార్యక్రమము నిర్వహిస్తున్నట్టు వెల్లడించింది. ఆ వివరాలు మా అమరావతి Builders Association of India chairman Maturi Ranganath గారి ద్వారా తెలిసింది. అవి ఏమిటి అంటే, విజయవాడ చరిత్రలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ టూరిజం సహకారంతో సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ మరియు శ్రేయ మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రపంచంలోనే అతిపెద్ద వేడుకల కార్నివాల్ విజయవాడ ఉత్సవ్ 2025లో భాగంగా భారతదేశంలోనే మొదటి అతి భారీ 11 రోజుల కాన్సెప్ట్ మ్యారథాన్ September 22 నుండి అక్టోబరు 2, 2025 వరకు నగరంలోని వివిధ వేదికలపై జరుగుతుంది. వన్ సిటీ వన్ సెలబ్రేషన్ ప్రమేయంతో విజయవాడ ఎక్స్పో, గొల్లపూడి, పున్నమి ఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల వెంకటేశ్వరరావు Government Music and Dance College వేదికలపై గ్రాండ్ స్టేజీలు, వరల్డ్ క్లాస్ ప్రొడక్షన్, ఐకానిక్ ఆర్టిస్టులతో అద్భుతమైన సంగీత అనుభవాలు అందించబడతాయి. సాంస్కృతిక, సంగీత, సినీ కార్యక్రమాన్ని సమగ్రంగా తీసుకువస్తుంది. పోరంకిలో జరిగిన కర్టెన్ రైజర్లో ప్రజాప్రతినిధులు, సినీ ప్రముఖులు పాల్గొని logo, promo video, website, social handles ఆవిష్కరించడం ద్వారా ఉత్సవానికి బలమైన సంస్థాగత మద్దతు లభించినట్లు వెల్లడించారు. దసరా పవిత్ర పరంపరను ఆధునిక వినోదంతో మేళవించి విజయవాడను దక్షిణ భారత సాంస్కృతిక రాజధానిగా, మైసూర్ దసరాతో సమానంగా అంతర్జాతీయ స్థాయిలో ఉంచే లక్ష్యంతో ఈ ఉత్సవాన్ని రూపకల్పన చేశారు. కృష్ణానదీ తీరంలో అద్భుత వేడుకలు, డ్రోన్ షోలు, ఫుడ్ ఫెస్టు, ఫ్రీ మార్కెట్లు, కళల ప్రదర్శనలు, యువజన కార్యక్రమాలు సమన్వయంతో నగర ఆర్థిక, పర్యాటక అవకాశాలు పెరుగుతాయని నిర్వాహకులు తెలిపినారు. ఇంకా ఎందుకు ఆలస్యం? దసరా సెలవులకు పిల్లలతో విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మను దర్శించుకుని, విజయవాడ ఉత్సవంలో పాల్గొని ఆనందంగా గడుపుతాం. జై దుర్గా, జై జై దుర్గా.